ఈ రోజున దేవుడి పేరు చెప్పి సంపాదించుకుంటే పాస్టర్లు ఉన్నారా? ఉన్నారా? నేను చెప్పట్లేదు ఎవరు, చాలామంది ఫేవరెట్లు ఉన్నట్టున్నారు ఇటుపక్క. గట్టిగా చెప్పండి, ఉన్నారా లేదా? ఉన్నారు. ఎందుకని? ఎందుకో చెడిపోయిన బ్యాచ్ ఇది, మనల్ని చెడగ చెడగొట్టడానికి వచ్చిన బ్యాచ్. ఎప్పుడైనా ఒక దైవజనుడు నిన్ను పదే పదే డబ్బులు అడుగుతున్నాడు అంటే వాడు ధనదాసే తప్ప యేసుదాస్ కాదు. మీరు అర్థం చేసుకోండి. నువ్వు the moment you become Dhanadas, you cease to be Devadas. ఎప్పుడైతే నువ్వు ధనానికి దాసుడు అవుతావో మరుక్షణమే నువ్వు దైవదాసుడివి కాదు. You are not the servant of God. గుర్తుపెట్టుకోండి. గమ్మత్తు ఏంటి తెలుసా మన దైవజనులతోటి, ఈ ఈ తరహా ఈ బాపతు దైవజనులతోటి గమ్మత్తు ఏమిటంటే, వాళ్ళు మీకు అన్నీ ఇచ్చేస్తారు. మీకు ఆరోగ్యం లేకపోతే ప్రార్థన చేస్తారు, మీకు కణితి మాయమైపోతుంది, మీకు బిడ్డలు లేకపోతే ప్రార్థన చేస్తారు, కడుపులో బిడ్డ పడిపోతుంది, మీకు పెళ్ళి అవ్వకపోతే ప్రార్థన చేస్తారు, పెళ్లి కొడుకు వచ్చేస్తాడు, మీకు అమెరికా వెళ్ళకపోతే ప్రార్థన చేస్తారు, అమెరికా వెళ్ళిపోతారు మీరు, మీకు ఇల్లు లేకపోతే ప్రార్థన చేస్తారు, వ్యాపారంలో నష్టం వస్తే ప్రార్థన చేస్తారు, అన్నీ జరిగిపోతాయి. కానీ వాళ్ళకి మాత్రం డబ్బులు మాత్రం దేవుడు ఇవ్వడు, మీరు ఇవ్వాలి. అదేంటో అక్కడ అద్భుతం జరగదు. వాళ్ళ నెత్తిని కూడా చేయి పెట్టుకొని ప్రార్థన చేసుకుంటే వచ్చేస్తాయిగా. మీరేమో పిచ్చి మొహాలు, అన్న అన్న ఈ పక్కన ఒకడు నాశనం అయిపోతున్న వాడికి వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వరు, ఆయనకు మాత్రం పదివేలు పంపిస్తారు. ఎందుకంటే పదివేలు పంపిస్తేనే కదా ఆయన ఫోటో దిగుతాడు, లేకపోతే దిగడు కదా అన్న. క్రైస్తవ భక్తిలో అండి, క్రైస్తవ భక్తిని చెడగొట్టేది ఏంటి తెలుసా? స్వార్థం. నువ్వు స్వలాభాపేక్షతో భక్తి చేయడానికి వీల్లేదు. భక్తుల సంగతి కూడా మాట్లాడతా, పాస్టర్ల సంగతి పక్కన పెట్టండి, అయ్యవార్ల సంగతి పక్కన పెట్టండి, భక్తుల సంగతి కూడా మాట్లాడదాం. ఈరోజు మన భక్తులు ఎలా తయారయ్యారు? క్రైస్తవ భక్తులు దేవుడు ఏదైనా ఇస్తేనే వస్తారు. మీరు అన్య భక్తిలోకి వెళ్ళి చూడండి, వాళ్ళు గుడికి ఎందుకు వెళ్తారు? దేవుడు ఇది ఇస్తాడు అంటేనే వెళ్తారు వాళ్ళు. సుమతి శతకంలో ఒక ఒక శ్లోకం ఉంది, ఒక ఏంటిది ఇది ఉంది, ఏమిటంటే అక్కరకు రాని చుట్టం, యుద్ధంలో ముందుకెళ్ళినటువంటి గుర్రం, నీ కోరికలు తీర్చలేని దేవుడు, ఈ ముగ్గురిని వెంటనే పక్కన పెట్టాలరా అని ఉంది సుమతి శతకంలో. మనం రాయలే సుమతి శతకం, వాళ్ళే రాసుకున్నారు.